హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి Vijayawada Bandar road main prime location అయిన లబ్బిపేట్ పీవీపీ మాల్కి చాలా దగ్గరగా ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. స్పేషియస్గా ఉంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఎదురుగా మీకు పీవీపీ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది పీవీపీ మాల్ ఎదురుగా ఉండే లబ్బిపేట ప్రైమ్ ఏరియా. సో ఈ రోడ్లోనే మనకి పక్క రోడ్లో అపార్ట్మెంట్ ఉందండి. దీని నుంచి ఫస్ట్ లెఫ్ట్లోనే ఒక అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది అపార్ట్మెంట్ ముందు రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది. ఈ ఫార్టీ ఫీట్ రోడ్లో మనకి అపార్ట్మెంట్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది అపార్ట్మెంట్ అండి, సేల్కి వచ్చిన అపార్ట్మెంట్. ఇందులో మనకి ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. సో చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఎంట్రన్స్ ఐరన్ గేటు, ఎదురుగా మనకి ఆర్చి, ఇదంతా కూడా గార్డెన్ లాగా ఇచ్చారు. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ వచ్చింది. సో చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, సెక్యూరిటీ ఇక్కడ మనకి ఎదురుగా వాచ్మెన్ ఉన్నారు. సో ఇక్కడ మనకి ఇది లిఫ్ట్ అండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్, పైన అంతా కూడా పిఓపి సీలింగు. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ అంతా కూడా సీసీ కెమెరాల కంట్రోల్లో ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి స్టెప్స్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టెప్స్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇది మనకి సెట్ బ్యాక్సెస్ అనమాట. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో స్పేస్ వస్తుంది. ఇది కామన్ క్యారిడారు. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్లు అయితే వస్తున్నాయండి. మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగు. ఇది ఎంట్రన్స్ సింహద్వారం అండి. ఈ సింహద్వారం వెడల్పే పది అడుగులు వెడల్పు ఉంటుంది. ఎనిమిది అడుగుల హైట్ అయితే ఉంటుందండి. మనకి రాజ్ దర్బార్ సింహద్వారం లాగా ఉంటుంది. సో ఇక్కడ ఈ టేక్వుడ్ డోర్ తోటి సింహద్వారం అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా. సో ఇది ఎంట్రన్స్ హాల్ అండి. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేశారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ మధ్యలో మనకి హాల్లో శాండ్లర్ వస్తుంది. సీలింగ్ లైట్లు అన్నీ కూడా చేస్తున్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. హోమ్ థియేటర్ అవి పెట్టుకోవడానికి కూడా పాయింట్ లాగా ఇచ్చారు. సో ఇక్కడ మనకి హాల్ నుంచి కిచెన్కి డోర్ అయితే వస్తుంది. అది కూడా చూపిస్తాను. సీక్రెట్ డోర్ లాగా ఇచ్చారు అది. సో ఇదంతా కూడా hall space. L shape sofa set పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ పక్కన ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ కూడా మనకి షో కేస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు టీవీ పెట్టుకోవడానికి పాయింట్స్ అయితే వచ్చినాయి. ఇది కామన్ బాత్రూమ్ అండి. చాలా పెద్దగా వస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్, అదేవిధంగా పై వరకు టైల్స్ ఫినిషింగు, లోపల వాష్ బేసిను, మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే వచ్చిందండి ఇందులో.
సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. ఇక్కడ కూడా మనకి శాండ్లర్ అయితే వచ్చింది. ఈ పక్కన ఇది వంటగది. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులోనే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. సపరేట్గా పూజా మందిరం అయితే లేదు. సో ఇక్కడ మనకి షింక్ వచ్చింది, గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. ఇక్కడ మనకి ఈ డోర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ డోర్ నుంచి మనం హాల్కి వెళ్ళొచ్చు. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. సో ఇదంతా కూడా మోడర్న్ కిచెన్ అండి, చూస్తున్నారు కదా. సో నలుగురు ఈజీగా వంట చేసుకునేంత స్పేస్ అయితే ఇక్కడ వచ్చిందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పై వరకు మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా కిచెన్ స్పేసు చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ మీకు ఇది డోర్ అండి. సో ఇది హాల్లోంచి మనకి కిచెన్కి ఎంటర్ అవ్వడానికి దీనికి కూడా వుడ్ కబోర్డ్ చేసి వుడ్ డోర్ అండి ఇదంతా కూడా. సో చూస్తున్నారు కదా, మీకు చాలా బాగుంటుంది. మొత్తం పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. యాభై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం లక్షన్నర ఉంటుందని చెప్పేసి అని మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. ఇక్కడ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూము ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. సో ఇందులో మనకి అటాచ్డ్ బెడ్స్ ఉన్నాయండి. ఇవి ఫ్లాట్ ఓనర్వి. ఇవి ఇస్తారా లేదా అనేది మనకి గ్యారంటీ లేదండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇవ్వరు. సో ఇందులో మనకి అన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. మిర్రర్ కూడా ఉందండి. సో మనకి అటాచ్డ్ బెడ్స్ అయితే ఇచ్చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ తీసుకెళ్ళిపోయినా మనం చేసేది ఏం లేదు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చాలా పెద్దగా వచ్చిందండి. వుడ్ కబోర్డ్స్ అయితే ఇలాగే ఉంటాయి. వుడ్ కబోర్డ్స్, ర్యాక్స్ ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి అనమాట. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో కూడా మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. లోపల వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. బాత్రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. సో మొత్తం మనకి పద్దెనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. వంద కామన్ ఏరియా, వంద కార్ పార్కింగ్ అండి. మిగతాదంతా కూడా మనకి ప్లింత్ ఏరియా కింద వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఇది washing machine point, wash area point లాగా యూజ్ చేసుకోవచ్చు. బాల్కనీ అనమాట ఇదంతా కూడా. సో నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉంది. చాలా పెద్దగా వచ్చింది ఇది కూడా. బెడ్రూమ్ స్పేస్ అనేది మీకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఇక్కడ మీరు చూడవచ్చు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రాలేదు. రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. కేవలం కోటి రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫైనల్గా మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. సో ఈ బెడ్స్ అన్నీ కూడా ఇచ్చేస్తే మీకు ఇంకా మంచిదేనండి, కలిసి వచ్చినట్టు. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇక్కడ కూడా ర్యాక్స్ అయితే వచ్చినాయి. ఇందులో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వాష్ బేసిన్ వచ్చింది. సో చూస్తున్నారు కదా బెడ్రూమ్ స్పేస్ అనేది. ప్రస్తుతానికి ఉన్న bed six by six bed అనమాట. చాలా పెద్దగా వస్తుంది. ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఉంది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా పై వరకు ఉన్నాయి. ఐరన్ ర్యాక్ బీరువా కోసం కూడా పాయింట్ ఉంది.
సో ఈ ఫ్లాట్ మనకి కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ బందర్ రోడ్డు మంచి ప్రైమ్ ఏరియా అయిన పీవీపీకి ఎదురుగా ఉండే లబ్బిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ని మనం అవుట్ సైడ్లో కొనాలనుకుంటే డెఫినెట్గా కోటి యాభై లక్షల రూపాయలు ఉంటుందండి. తక్కువలో తక్కువ కోటి ఇరవై లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం కోటి రూపాయలకు సేల్కి వచ్చిందండి. బ్యాంకు లోన్ సదుపాయం ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మీరు బ్యాంకు లోన్ తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, యాబో అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్లో వేరియేషన్ ఉంటుందండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Labour contract, material contract, cupboard work, ceiling work, wood work, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ అయితే మేము చేస్తాము. ఫైనాన్స్ చేస్తాము, బ్యాంక్ లోన్స్ కూడా చేస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.